Hello viewers, welcome to my channel Natural Recipes in Telangana. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మనకు అప్పటికప్పుడే బిర్యానీ తినాలనిపిస్తే మాత్రం ఇలా ఒక్కసారి ఫ్రైడ్ రైస్ ట్రై చేసి చూడండి. మళ్ళీ దీని రుచి మాత్రం అస్సలే మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు. కావాల్సిన పదార్థాలు ఇలాచి, లవంగాలు, బిర్యానీ పువ్వు, అలాగే దాల్చిన చెక్క అండి, 3 టమాటాలు, సగం ఉల్లిగడ్డ, అలాగే 2 పచ్చిమిర్చి. మళ్ళీ మనం ఇవన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకోవాలండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, క్యాబేజీ, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి అంతా మనం కొద్దిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. కావాల్సినంత ఆయిల్ పోసేసుకొని వీటిని మనం డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. ఓన్లీ ఆనియన్స్ ఉన్న క్యాబేజీ మాత్రమే చేసుకోవాలండి. అలాగే ఇందులోకి కొద్దిగంత ఉప్పు వేసుకొని కలపెట్టుకోవాలి. ఇవి వేగేంతలోపు మనం అన్నమంతా కుల్లా కుల్లా చేసేసుకుందాం. చూడండి, ఇలా అవ్వాలండి. ఇవన్నిటిని మనం డైరెక్ట్గా మనం కుల్లా చేసుకున్న అన్నంలోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇదే ప్యాన్లో కొద్దిగంత
కొద్దిగంత జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టేసుకున్న పుదీనా, మెంతుకూర, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత టమాటా పేస్ట్ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నది వేసేసుకొని ఇందులోకి కొద్దిగంత అరచెక్క నిమ్మరసం పిండేసుకోవాలండి. చాలా బాగుంటుంది. నిమ్మకాయ మాత్రం పుల్ల పుల్లగా అలా టేస్ట్ తగులుతుంది. అలాగే ఇందులోకి ఇప్పుడు మనం అన్నాన్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, అలాగే ధనియాల పొడి, చాట్ మసాలా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. ఎక్కువ వేసేసుకొని కలుపుకోవాలి. మీరు మాత్రం టేస్ట్ మాత్రం మర్చిపోరండి. ఇది మాత్రం గ్యారంటీ, ఎప్పటికీ మీరు ఇలానే చేసుకుంటారని మాత్రం నేను అనుకుంటున్నాను. అంత బాగుంటుంది. నేనైతే షాక్ అయిపోయాను ఫస్ట్ ఇలా వస్తుందో రాదో అని. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. బిర్యానీ తిన్న ఫీలింగ్ అనేది మాత్రం మీకు పక్కా వస్తుందండి. మరిన్ని మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.